Thank you. So ఇది నిజంగా నేను అనుకుంటున్నా, తల్లిదండ్రులు చేసినటువంటి పుణ్యంలాగా అనుకుంటున్నా ఈ వెస్టీజ్ ప్లాట్ఫామ్ దొరకటం. ఎందుకు అంటే దీన్ని మనం ఎగ్జామ్ రాయలేదు, ఇంటర్వ్యూకి వెళ్ళలేదు, మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికి వచ్చింది. Yes or no? Sri Sri ఆ రోజుల్లో చెప్పేవాడు, ఏది తనంతట తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలని. ఇప్పుడు లేడు పాపం, ఉంటే శోధించి సాధించాల్సిన అవసరం లేదు, నీ ఇంటికే వెస్టీజీ వస్తుంది, నీ గుండెల్లో నింపుకో, నీ మూడు తరాలు కరోర్పతిగా. రెండు వేల రూపాయలు రెంట్ ఇల్లు కట్టలేనటువంటి సిచ్యువేషన్ నుంచి నేను వెస్టీజీ ప్లాట్ఫామ్ లో స్టార్ట్ చేశా. బై గాడ్ గ్రేస్ ఈ రోజు నియర్లీ నేను ఒక త్రీ క్రోర్స్ అసెట్స్ ప్లాట్స్ తీసి పెట్టుకున్నా. ఇంకా ఇల్లు కట్టలేదు, కడితే ఫైవ్ క్రోర్స్ పెట్టి కట్టడానికి ప్లాన్ చేస్తా ఉన్నా. మేబీ రెండు వేల ఇరవై ఐదులో ఇల్లు స్టార్ట్ అవుద్ది. ఇరవై లక్షల కారు ఈఎంఐ లేకుండా పర్చేజ్ చేశా. పాత బైకుకు ఒకనొక టైంలో షోరూమ్కి వెళ్ళి కొత్త టైరు రేట్ అడిగి పైసలు లేక వెనక్కి వచ్చి సెకండ్ హ్యాండ్ టైర్ బైక్ వేయించినటువంటి వ్యక్తిని. త్రీ ఇయర్స్ హార్డ్ వర్క్ చేసి ఇరవై లక్షల కారు షోరూమ్ లో ఏం చేస్తుంటారు సార్, మీరు ఇరవై లక్షల పేమెంట్ కట్టారు కారు కన్నా. ఎందుకంటే కారుకు బాగా డబ్బులు కూడా డెట్ పేమెంట్ కట్టరంట. మనకు తెలియదు కదా, మనం ట్వంటీ ల్యాక్స్ తీసుకున్నాం. ఈ ఇయర్ ఎండింగ్ లోపు nearly one one and half crore car తీసుకోవడానికి.